మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు గురువుగారు వృషభ రాశిలో సంచారం చేయబోతూ ఉన్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలానే కర్కాటక రాశిలోని నక్షత్రాలైన పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే friends, welcome to Makara T V Telugu. కర్కాటక రాశి వారికి ఆరు తొమ్మిది స్థానాలకి అధిపతి అయిన గురువుగారు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి వృషభ రాశిలో పదకొండవ స్థానంలో అంటే లాభస్థానంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఇక్కడైనా తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నప్పటికీ కూడా జ్యోతిష శాస్త్రం ప్రకారం పదకొండవ స్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే శుభ ఫలితాలనే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గురువు గారి యొక్క సంచారం అనేది కర్కాటక రాశి వారికి చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఏంటి ఈయనిచ్చే శుభ ఫలితాలు అనేది తెలుసుకునే ముందు ఒకసారి మనం గురువు గారి యొక్క వీక్షణలు కూడా తెలుసుకుని ఓవరాల్గా ఫలితాలను చెప్పుకుందాం. వాటితో పాటుగా ముందుగా అసలు గురువుగారి యొక్క కారకత్వాలు ఏంటి? గురువుగారు వాక్కు కారకులు, ధనకారకులు, కుటుంబ కారకులు, వివాహ కారకులు, సంతాన కారకులు, గృహ కారకులు, వాహన కారకులు, అలానే ఆధ్యాత్మికానికి కూడా గురువుగారు కారకత్వం వహిస్తారు. ఇలాంటి గురువుగారు వృషభ రాశిలో సంచారం చేస్తున్న గురువుగారు ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని, ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని, తొమ్మిదవ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. ఇవి కర్కాటక రాశి వారికి కన్యారాశి అంటే మూడవ స్థానం అంటే విక్రమ స్థానం అవుతుంది. అలానే వృశ్చిక రాశి అనేది ఐదవ స్థానం సంతాన స్థానం అవుతుంది. అలానే పూర్వపుణ్య స్థానం కూడా అవుతుంది. అలానే మకర రాశి అనేది ఏడవ స్థానం అంటే కళత్ర స్థానం అవుతాయి. ఈ స్థానాలని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి మనం వీటిని కూడా పరిగణనలో తీసుకొని ఫలితాలు చెప్పుకోవాలి. సో ఇప్పుడు గురువు గారి యొక్క సంచారాన్ని, గురువుగారి యొక్క వీక్షణని ఓవరాల్గా చూసుకుంటే కనుక ముందుగా కర్కాటక రాశి వారికి మీరు గతంలో చేసిన అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. అలానే వ్యాపారంలో కావచ్చు, లేదంటే మార్కెట్లో ట్రేడింగ్ ద్వారా కావచ్చు, లేదంటే ఇతరత్ర విషయాల ద్వారా ధన నష్టం జరుగుంటే, అంటే గతంలో ఏమైనా నష్టాలు వచ్చుంటే వాటిని కూడా ఈ సంవత్సరం రికవరీ చేసుకునే అవకాశాలు అనేవి కర్కాటక రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత లాభస్థానంలో ధనకారకులైన గురువుగారు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. అలానే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఒకవేళ మీరు గనక ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు అనుకోండి, ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలానే ఉద్యోగులకి శాలరీలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
అలానే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు కావచ్చు, సెల్ఫ్ ఎంప్లాయీస్కి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గతంతో పోలిస్తే లాభాలు అనేవి అధికంగా ఉంటాయి. అది ఏ వృత్తి వారైనా సరే గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మాత్రం మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రంగంలో ఉన్న టీచర్స్కి వీళ్ళందరికీ కూడా ఇంకా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అందులోనూ తొమ్మిదవ స్థానానికి, అంటే తొమ్మిది అంటే అదృష్టము, భాగ్యస్థానం అవుతుంది కాబట్టి ఈ స్థానానికి అధిపతి అయిన గురువు గారు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా ఫైనల్గా అది సక్సెస్ అవుతుంది. అయితే మీకు అష్టమ శని ఉంది కాబట్టి పనులు ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా పనులు మాత్రం విజయవంతంగా పూర్తవుతాయి. వాటి ద్వారా వచ్చే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అలానే ఆకస్మికంగా ధన లాభాలుండే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంది. అలానే తొమ్మిదవ స్థానం అనేది విద్యను కూడా తెలియజేస్తుంది. ఆ విద్యకి కారకులే గురువు గారు. ఈయన లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులకి చాలా బాగా ఉంటుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవ్వగలుగుతారు. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి కానీ, లేదు అంటే ఎంసెట్ కానీ ఐఐటి కానీ ఇటువంటి వాటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఏంటి అంటే కాస్త కష్టపడి చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే అప్పుడే మీకు మీరు కోరుకున్న విధంగా మీకు మార్కులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులైతే కనుక లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇటువంటి వాటికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా కాస్త కష్టపడాల్సిన ఆస్కారం అయితే ఉంది. అలానే తొమ్మిదవ స్థానం అనేది తండ్రి గురించి కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది, మీ తండ్రి గారితో మీకు మంచి సఖ్యత ఉంటుంది. గతంలో ఏమన్నా ఇతరితర విషయాల వల్ల మీరు తండ్రి గారి నుంచి దూరంగా ఉంటున్నా, వారితో ఏమైనా విభేదాలు వచ్చున్నా కూడా ఈ సంవత్సరం అవన్నీ సమసిపోయి మళ్ళీ ఇద్దరు కలిసి ఆస్కారం అయితే చాలా ఎక్కువగా ఉంది. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకునే వాళ్ళకి విదేశీయానం పరంగా కూడా ఈ సంవత్సరం చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. తొమ్మిదవ స్థానాధిపతి పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, అంటే ఒకటి అది ఆధ్యాత్మికపరమైన విషయాల పరంగా కావచ్చు, అంటే పదే పదే దూరంగా ఉన్న దేవాలయాలకు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి సందర్శనం చేసుకోవడం ద్వారా కావచ్చు, లేదు అంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవడం ద్వారానో, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం ద్వారా ఇలా దూర ప్రాంతాల్లో సంచారం అనేది జర్నీ చేయాల్సిన అవసరాలు అనేవి ఏర్పడతాయి. అలానే ఆరవ స్థానానికి అధిపతి అంటే ధనుసు రాశి అనేది కర్కాటక రాశి వారికి ఆరో స్థానం అవుతుంది. ధనుసుకి గురువుగారు అధిపతి. అది ఆరవ స్థానం అంటే శత్రు రుణ రోగస్థానం. ఈ అధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ సంవత్సరం ఆ సమస్యల్ని అధిగమించి మంచి ఆరోగ్యాన్ని పొందే ఆస్కారం అయితే ఉంది.
అలాగని షుగర్లు, బీపీలు ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయా అంటే తగ్గవు, కానీ నార్మల్గా ఉంటాయి. గతంలో మీరు హెవీగా షుగర్ వల్లనో హెవీ బీపీ వల్ల ఏమైనా సమస్యలు తెచ్చుకొని ఉంటారు. బట్ ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు షుగర్లు కానీ బీపీలు కానీ అవి నార్మల్గా ఉంటాయి. మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే విధంగా ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. తర్వాత సొసైటీలో మీకు మంచి పేరు, గుర్తింపు అనేవి వస్తాయి. అలానే సొసైటీలో పెద్దవారుగా చలామణి అవుతున్న వారితో మీకు అంటే ప్రముఖులుగా చలామణి అవుతున్న వాళ్ళతో మీకు పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఆ పరిచయాలు అనేవి మీకు తర్వాత తర్వాత ఉద్యోగాల పరంగానో, వ్యాపారాల పరంగానో, ఏదైనా కాంట్రాక్ట్ ఉద్యోగాలను, కాంట్రాక్ట్లను ఇలా ఏదో ఒక విధంగా మీకు లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళ ద్వారా మీకు లాభం చేకూరుతుంది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో వివాహ సంబంధమైన విషయాల్లో కూడా అటువంటి వాళ్ళ ద్వారా మీకు ఏమైనా మంచి శుభ ఫలితాలు వచ్చే ఆస్కారం అయితే ఉంది. అలానే వివాహకారకులైన గురువు గారు వివాహ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి కర్కాటక రాశి వారికి ఎప్పటి నుంచో వివాహ సంబంధాల కోసం, వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. మంచిగా పెళ్లి సంబంధాలు రావడం అని, అలానే వివాహం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. తరువాత లవ్ మ్యారేజ్ ఐదో స్థానాన్ని కూడా గురువుగారు వీక్షిస్తున్నారు కదా, ఐదో అనేది లవ్, రొమాన్స్ వీటిని కూడా తెలియజేస్తుంది. కాబట్టి ఏంటి అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా, ప్రేమికులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అలానే గతంలో ఏమైనా చిన్నపాటి విభేదాలు వచ్చి దూరంగా ఉంటున్న భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే ప్రేమికుల మధ్య ఏమైనా విభేదాలు వచ్చి దూరంగా ఉంటున్న వాళ్ళు ఈ సంవత్సరం ఆ విభేదాలన్నీ కూడా పక్కన పెట్టేసి మళ్ళీ కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. అలానే భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య సుఖం అనేది ఉంటుంది. తరువాత సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా సంతాన కారకులైన గురువు గారు సంతాన స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే సంతాన పరంగా కూడా శుభ ఫలితాలు ఉంటాయి. అలానే ఇంట్లో శుభకార్యాలు కూడా కలిసి వస్తాయి. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే కర్కాటక రాశి వారికి గురువు గారి యొక్క సంచారం అనేది అనుకూలంగానే ఉంది. అయితే ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి ఏంటి అంటే ప్రతిరోజు కూడా గురువు గారికి సంబంధించిన స్తోత్రాలు, నవగ్రహ స్తోత్రాలు, గురువుగారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రాలు, శ్లోకాలు పారాయణ చేసుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు అనేవి కర్కాటక రాశి వారు పొందుతారు. ఇక ఇప్పుడు మనం కర్కాటక రాశిలోని ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఎవరికి ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. ముందుగా పునర్వసు నాలుగవ పదం అనేది కర్కాటక రాశిలో ఉంటుంది. వీరికి గురువుగారు కృత్తికా నక్షత్రాల సంచారం అనేది సాధన తారవుతుంది. అలానే రోహిణి నైదన తారవుతుంది. మృగశిర మిత్ర తారవుతుంది. వీటిలో గురువుగారు కృత్తికా నక్షత్రంలో సంచారం కానీ, అలానే మృగశిర నక్షత్రాల సంచారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు రోహిణి నక్షత్రంలో గురువు గారు సంచారం చేస్తున్న కాలం మాత్రం కొంత కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, లేదు అంటే ఎదుటి వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తున్న విషయాల్లో కావచ్చు, కొంత జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా ముఖ్యంగా వెయిట్ లాస్ కోసం ఎవరైనా సరే చూస్తున్నారు, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళు ఏంటి అంటే చాలా అగ్రెసివ్గా అసలు తినకపోవడం అనో, లేదంటే రోజు మొత్తం మీద ఏదో కొంచెం తినేసి వదిలేయడం అనో ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటి అంటే ప్రాపర్ డైట్ తీసుకోండి. ఒక ప్రాపర్ డైటీషియన్ దగ్గరికి వెళ్ళి ఎటువంటి డైట్ తీసుకోవాలి, ఏం చేయాలి అనేది వాళ్ళ సమక్షంలో చేయండి తప్ప మీకు మీరుగా అయ్యో నెట్లో వీడియోలు చూసేసి రోజుకో పది జీడిపప్పు తినండి, రోజుకో ఇరవై బాదం పప్పు తినండి, ఇలాంటి డైట్లు మాత్రం చేయకండి. హెల్త్ పాడవడమే కాదు, అది మీకు లాంగ్ టర్మ్ కూడా అలాగే ఉండిపోతుంది. కాబట్టి డైట్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే వాటర్ ఎక్కువగా తీసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉండండి. గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్నంతకాలం మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రతిరోజు కూడా గురువుగారి స్తోత్రాలు పారాయణ చేయండి, మీకు చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే మీకు వీలుంటే గనక పరమేశ్వరుడి ఆలయానికి అంటే శివాలయానికి వెళ్ళండి. ప్రతిరోజు కుదిరితే వెళ్ళండి, చాలా బాగా ఉంటుంది. తర్వాత పుష్యమి నక్షత్రం. మీకు గురువుగారు కృత్తిక నక్షత్రంలో సంచారం అనేది ప్రత్యక్ తారవుతుంది, రోహిణి సాధన తారవుతుంది, మృగశిర నైదన తార అవుతుంది. వీటిలో గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్నంత కాలం కూడా మీ పుష్యమి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అది సాధన తార కాబట్టి మీరు చేసే పనుల్లో విజయం వస్తు వర్తిస్తుంది. అలానే మీరు కొత్తగా ఏం స్టార్ట్ చేసినా కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత గురుగారు కృత్తికా నక్షత్రంలో సంచారం అనేది ప్రత్యక్ తార అవుతుంది. అది మరీ అంత నెగిటివ్ అని చెప్పుకోలేం, కానీ చిన్నపాటి ఇబ్బందులను కలగజేస్తుంది. అయితే గురువుగారు మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు చెప్పినట్లు డ్రైవింగ్ పరమైన విషయాల్లో కావచ్చు, లేదంటే హెల్త్కి సంబంధించిన విషయాల్లో, అలానే కొన్ని సందర్భాల్లో ఎదుటి వాళ్ళతో గొడవలు పడడం ద్వారా కావచ్చు. ఎందుకంటే మృగశిర అనేది కుజుడికి సంబంధించిన నక్షత్రం, ఆయన ఫైర్ బ్రాండ్ కదా. కాబట్టి ఏంటి అంటే ఏదైనా గొడవల ద్వారానో లేదు అంటే యాక్సిడెంట్ల ద్వారానో ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా గురువుగారి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే పుష్యమి అనేది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి శని భగవానుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ కాళభైరవ స్వామి వారి కవచం చదువుకోండి, చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే మీరు కూడా ప్రతిరోజు వీలుంటే శివాలయానికి కానీ కాళభైరవ స్వామి వారి ఆలయానికి కానీ వెళ్ళి సందర్శనం చేసుకోండి, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
తర్వాత ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం వారికి గురువు గారు కృత్తికా నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతారవుతుంది. గతంలో ఏమన్నా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ కాలంలో అవన్నీ కూడా సమస్యపోతాయి. తర్వాత రోహిణి నక్షత్రం అనేది ప్రత్యక్ తారవుతుంది. అలానే మృగశిర అనేది సాధన తారవుతుంది. మీకు ఓవరాల్గా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. గురువుగారు రోహిణి నక్షత్రంలో సంచారం చేస్తున్న కాలంలో ఏంటి అంటే చిన్నపాటి ప్రాబ్లమ్స్ కానీ కాస్త కాస్త హెడేక్స్ అనేవి ఉంటాయి, అంతే తప్ప మేజర్ ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవు. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే గురువుగారి స్తోత్రాలు, తర్వాత విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం కానీ లేదు అంటే వినడం కానీ చేయండి. చాలా ఎక్కువ టైం పడుతుందండి అంటే కనీసం వినడం కానీ చేయండి, చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే మీకు వీలుంటే కనుక నరసింహస్వామి వారి ఆలయాలకు, పానకాల స్వామి ఆలయం మంగళగిరిలో ఉంది, లేదంటే వేదాద్రి, యాదాద్రి ఇటువంటి వాటికి దర్శనం చేసుకోండి. స్వామివారి కవచం చదువుకోండి, చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి.